హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఎవరైతే స్థిరాస్తి కొనుగోలు చేయడానికి చూస్తున్న వారికి ఉన్న అవరోధాలు ఈరోజు తొలగిపోతాయి. నూతన కార్యక్రమాలను కూడా చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక దూరపు బంధువుల కలయిక మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన పురోగతిని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రతిభ అనేది వెలుగులోకి వస్తుంది. ఇక ఈరోజు ఆకస్మికంగా వస్తు వాహన లాభాలను పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే బంధువర్గం నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. కన్యా రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగుపడుతుంది. భార్యాభర్తల మధ్యలో ఉన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు సర్దుబాటు అవుతాయి. ఆస్తి వివాదాల నుండి బయటపడేందుకు అవకాశాలనేవి కల్పించబడతాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలకు కావలసిన పెట్టుబడులను అందుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్న పని ఒత్తిడుల నుండి విముక్తి అనేది కలుగుతుంది. పారిశ్రామికవేత్తలకు, సాంకేతిక నిపుణులకు కొత్త అవకాశాలనేవి వస్తాయి. ఇక విద్యార్థులు తమ అంచనాలను నిజం చేసుకుంటారు. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజు కన్యారాశి వారు వెంకటేశ్వర స్వామిని అర్చించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.